హైదరాబాద్ ఉప్పల్ నియోజకవర్గం రామంతాపూర్ ఉప్పల్ డివిజన్లలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేయడానికి వచ్చారు మంత్రి శ్రీధర్బాబు. సమక్షంలోని బిఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మధ్య పరస్పర నినాదాలతో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. రామంతాపూర్లోని ఇందిరానగర్ ప్రాంతంలో మంత్రి శ్రీధర్బాబు శంకుస్థాపన చేస్తుండగా మంత్రి ముందే కాంగ్రెస్ బీఆర్ఎస్ నాయకుల మధ్య హోరాహోరీగా స్లోగాలు, నిరసనలు. స్థానిక ఉప్పల్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డికి మద్దతుగా బీఆర్ఎస్ నాయకులు నినాదాలు చేయగా ఉప్పల్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మందముల పరమేశ్వరరెడ్డికి మద్దతుగా కాంగ్రెస్ నాయకులు నినాదాలు చేశారు. ఉప్పల్ పోలీసులు పరిస్థితిని చక్కదిద్దడంతో ఉప్పల్ డివిజన్లోకి అభివృద్ధి పనులు ప్రారంభానికి వెళ్లారు మంత్రి శ్రీధర్బాబు. ఉప్పల్ MLA Bandari Lakshma Reddy, G H M C mayor Gadwal Vijayalakshmi, deputy mayor Srilatha Reddy.
రండి సార్, సార్ వస్తున్నారు ఇక్కడ, రండి ఇక్కడ.